ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి, ఈరోజు నీకు 24 గంటల్లో నీ బాబా స్వయంగా నీ ఇంట్లో అడుగు పెట్టాడు. ఈ మహాశక్తి పాదం ఒక్కసారి పట్టుకుని చూడు, అదృష్టం ఆమడ దూరంలో ఉంది, ఎందుకు కాదనుకుంటున్నావు అని చెప్పి ఈ రోజున సాయినాథుడు సాక్షాత్తు వచ్చారండి. నమ్మకంతో ఆహ్వానిద్దాం. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా నమ్ముకున్న వారికి అండగా నిలబడతాడు అన్నది అందరికీ తెలిసిందే. ఎన్ని కష్టాలు వచ్చినా సరే దైవాన్ని నమ్ముకున్న వారు ఎప్పటికీ ఓడిపోరు అన్న వాస్తవం తెలిసిందే. మరి సాయినాథుడు ఈరోజు సాక్షాత్తు వచ్చారు మన కోసం. ఈరోజు పడుతున్న కష్టానికి దారి చూపించడానికి వచ్చారు. మరి మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? పడుతున్న కష్టానికి కారణం ఏంటి? అసలు ఆ కష్టాలు ఎందుకు మనను పదే పదే ఎదురవుతున్నాయి? ఎన్నోసార్లు సాయినాథుని ముందు కూర్చొని అడిగినా కూడా మన సమస్యలు తీరట్లేదని మనం బాధపడుతూ ఉన్నాం. మరి ఈరోజు సాయినాథుడు ఒక చక్కటి సందేశంతో పాటు ఒక చిన్న ఉపాయాన్ని అందిస్తూ ఉన్నారు. దాని ద్వారా మన జీవితంలో ఉన్న సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలో అర్థం చేసుకోగలుగుతాం. మరి సాయినాథుని మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి బాబావారిని తలుచుకుని, సాక్షాత్తు సాయినాథుడు మన ఇంట్లో అడుగు పెట్టారు కనుక మనం గనక సాయినాథుని స్మరించుకుని మహాశక్తి పాదం పట్టుకున్న వారికి తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. బిడ్డా, బాధ చాలా పెద్దదని నువ్వు నిన్ను ఏడిపించి వెళ్తుందని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గుణపాఠం నీకు నేర్పించి వెళ్తుంది. మనిషి నోటిని ఒక చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకరు తినేటప్పుడు, రెండవది మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండవది బంధాలను పదిలంగా ఉంచుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా నీ వాళ్లతో ఉండాలన్నది నీ సాయి కోరిక. తల్లి, భగవంతుడు నీ కడుపున పుట్టే పిల్లల రాతలను నీ చేతిలోనే పెట్టాడు. జాగ్రత్త. నువ్వు నడిచే నడవడికపై నీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పిల్లల పట్ల ఎప్పుడూ కూడా ప్రేమ, ఆప్యాయత చూపిస్తూ ఉండు. వారికి ఎప్పుడూ కూడా ధర్మాన్ని హితబోధన చేస్తూ ఉండు. మంచిని అంటిపెట్టుకుని ఉండేలా ప్రవర్తనించు.
ప్రవర్తిస్తూ ఉండమని నీ పిల్లలతో చెప్తూ ఉండు. అలాంటి వారు నీ బిడ్డలు ప్రవర్తిస్తే నీ పిల్లలు అదే విధంగా తయారవుతారమ్మా. నువ్వెలా ఉంటే అలాగే. కనుక నువ్వు ప్రవర్తించే తీరు మార్చుకోవాలి. ఈరోజు నీ ఇంట్లో గొడవలు ఉండవచ్చు, కానీ రేపటి రోజున భావితరాలకు బాధ్యతలుగా మారే పిల్లల పట్ల అని ఎంతో ప్రభావం చూపిస్తూ ఉంటాయి అవి. కనుక పిల్లలతో ఎంతో ఆప్యాయంగా ప్రేమతో సందేశాలను ఇస్తూ పిల్లలకు మంచిని నేర్పిస్తూ ధర్మంగా ప్రవర్తించమని నీ పిల్లల భవిష్యత్తు ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న మనుషులు చాలా వరకు నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువను ఇవ్వవచ్చు. లేని వినయాన్ని ప్రేమను నటింప చేయవచ్చు. ఒక్కసారి నీ అవసరం తీరిన తరువాత వాళ్ళ నిజస్వరూపాలు బయటపడుతూ ఉంటాయి. కానీ అందరిలో అందరూ అలా ఉంటారని నేను నీకు చెప్పడం లేదు, కానీ కొంతమంది అలా ఉంటారని హెచ్చరిస్తున్నాను. ఎంతటి కష్టాన్నైనా భరించవచ్చు, కానీ వారి వైపు నువ్వు ఇబ్బంది పెట్టేవాళ్లే మనకు మన అనుకున్న వాళ్ళు మనల్ని పరాయి వాళ్ళుగా చూస్తున్నారు అంటే కొంతవరకు అయినా మనకు ఇలాంటి బంధాలు అవసరమా చెప్పు? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఎందుకు నువ్వు ఈ బంధాలకు అంత విలువనిస్తున్నావు? నీవు ఎన్నో మాటలు నిన్ను అంటున్నారే, నిన్ను అసలు మనిషిగా కూడా గుర్తించడం లేదు కదా. నువ్వు నిర్వర్తిస్తున్న నిన్ను ఏ పని ఏదో ఒకటి బాధ పెడుతూ ఉన్నారు. అలాంటి వారి కోసమా తల్లి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు? అలాంటి బంధాలు నీ చుట్టూ ఉన్నాయి. ఒకటి లేకున్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఆరాధించే దైవం మాత్రం ఎప్పుడూ కూడా నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఒక రక్షణ వలయంలా నీ చుట్టూనే తిరుగుతుంది. నువ్వు ఎంత కష్టపడుతున్నా కూడా, ఎన్ని సమస్యల్లో ఉన్నా కూడా అది నీకు ఒక కర్మఫలం ప్రకారం నువ్వు అనిపిస్తున్నావని తెలుసుకో. ఎందుకు అనంటే భగవంతుడు ఇందులో నీకు ఒక పరీక్ష పెట్టాడు అంటే అది నువ్వు నెగ్గగలవా లేదా అని చూస్తూ ఉన్నారు. నీలో ఎంత సామర్థ్యం ఉన్నదని గమనిస్తున్నాడు. శివుడు రక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవరూ శిక్షించలేరు. శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవరూ రక్షించలేరు. కనుక భగవంతుని ఆరాధిస్తూ ఉండమ్మా. ఏ దైవాన్ని అయితే అనుక్షణం నువ్వు ఆరాధిస్తూ ఉన్నావో నిన్ను ఎవ్వరూ కూడా నష్టపరచలేరు, నిన్ను సమస్యల్లోకి నెట్టలేరు. ఎందుకో తెలుసా? ఒకవేళ వచ్చిన సమస్యలు కూడా నీకు తాత్కాలికమే అవ్వవచ్చు కదా తల్లి. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఒక గంటలో చనిపోతావని తెలిస్తే ఎలా భగవంతుని స్మరిస్తావో చెప్పు. అలానే జీవితాంతం మనోమందిరంలో ఈశ్వరుడు అంటే భగవంతుడిని భక్తితో స్మరిస్తూ ఉంటే భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. ఈరోజు ఒక చెడు కర్మఫలం నీ నుండి దూరమైంది అని సంతోషించు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న కష్టం ఒక కర్మఫలం నుండి అనుభవిస్తున్నాను, దీని ద్వారా నేను పొందే ఫలితం మహా అద్భుతం అని భావించు. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధపట్టడానికి కాదు బిడ్డా.
ఎంతమంది నీతో నిజాయితీగా ఉంటున్నారు, ఎంతమంది నీతో నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే వారితో నువ్వు ఎలా మసలుకోవాలో నువ్వు అర్థం చేసుకుంటావనే భగవంతుడు నీకు ఈ కష్టాలను ఇచ్చి ఉండవచ్చు. తల్లి, నేను ఎవరిని తలరాతలు రాయను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తూ ఉన్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్నత స్థితిలో గతిలో జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే అది నిన్ను ఈ విధంగా బాధిస్తుంది లేదా నిన్ను సంతోషపెడుతుంది. ఏదైనా సరే కర్మానుసారంగా నడుస్తుంది. తల్లి, పుట్టడం గొప్ప కాదమ్మా, బ్రతకడం గొప్ప. మంచి బ్రతకడం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకడం చాలా గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకూడదు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే అది గొప్పతనం అవుతుంది. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదనలు ఎందుకు, అనవసరం. బిడ్డ, లోపాలు వెదికే వారి దగ్గర వివరణ కూడా అనవసరమే కదా. అర్హత లేని వారు అనే మాటలకు ఎందుకు వేదన, అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం మనం ఎంత రోధించటం కూడా అనవసరమే అనిపిస్తుంది. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్న వారికి గుండె నిండా బాధ, నిద్ర లేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. ఏ మనిషి అయినా సరే వాటిని అనుభవించక తప్పదు. సంతోషాలు బాధలు ప్రతి జీవికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కర్మఫలం ప్రకారం వాటిని అనుభవిస్తేనే నీకు మంచిదవుతుంది. ఎవరు ఎంత అందమైన వేషం వేసుకున్నా కాలం వారి వారి నిజస్వరూపాలను గుణాలను ఎప్పుడో ఒకసారి ఏదో విధంగా బయటపడేటట్లు చేస్తూ ఉంటుంది. బిడ్డ, నువ్వు వాటి గురించి అసలు బాధపడనే వద్దు. ఏదో ఒక సమయంలో నిన్ను బాధ పెట్టిన వారికి తగిన శిక్షను భగవంతుడే విధిస్తాడు. దానికోసం ప్రత్యేకంగా నువ్వు విధించవలసిన అవసరం లేదు. మన మనసులో కల్మషం లేనివారు మన ముందైనా వెనుకైనా ఒకేలాగా మాట్లాడుతారు. ఒంటి నిండా విషం నింపుకుని ఉన్నవారు మన ముందు తీయగా మన వెనకాల చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంటనక్కలతో దోస్తి అత్యంత ప్రమాదకరమే అవుతుంది. నీకు ఎవరో తెలియకుండా మన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అంటే బాధపడవలసిన అవసరం లేదు అని గుర్తుంచుకోవాలి. కుక్కలు కూడా తెలియని వారిని చూసి మురుగుతూ ఉంటాయి కదా, అంత మాత్రాన మన చెడ్డవాళ్ళం అయిపోతామా? లేదు కదా బిడ్డ. ఎవరో ఏదో అన్నారని మనం ఎందుకు బాధపడాలి? ఎవరి మాటలు వారికే తిరిగి తప్పవు కదా. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది కదా. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుండి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు తల్లి, నీలో మార్పును కూడా కోరుకుంటారు. మరి కాలానికి కర్మకు జ్ఞాపకం శక్తి ఎక్కువగా ఉంటుందమ్మా. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఇది భగవద్గీతలో కూడా చెప్పినారు కదా, ధర్మం ఎప్పుడైనా సరే గెలిసే తీరుతుంది. ధర్మాన్ని అంటిపెట్టుకున్న వారే ఎప్పుడు కూడా విజయవంతులుగా నిలబడి తీరుతారు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. దైవాన్ని నువ్వు చేరుకోవచ్చు. కనుక ఎప్పుడు ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండు తల్లి. భగవంతుడి ముందు నువ్వు కూర్చుని నీ కోరికలు లేదా నీ సమస్యలు చెప్పుకుంటూ బాధపడుతూ కన్నీరును కారుస్తూ కూర్చున్నంత మాత్రాన కష్టాలు తీరిపోతాయా బిడ్డ? వాటిని ఏ విధంగా దాటాలి, అంతటి శక్తిని నాకు ఇవ్వు అని నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా దానిని తేలిక చేస్తాడు ఆ భగవంతుడు. నువ్వు కూర్చుని అంతటి శక్తి నాకు ఇస్తే ఖచ్చితంగా ఈ కష్టం నాకెంత అని నువ్వు అనుకున్నట్లుగా అన్నట్లుగా నీ మనసు ఉల్లాసంగా ఏదైనా సరే నేను భరించగలను, ఇంతటి శక్తి నీకు వస్తుంది. తప్పు నీదైందనుకో, క్షమించమని అడగడానికి వెనకాడనే వద్దు. వారి తప్పైతే నీదైతే అనవసరంగా మూర్ఖులతో మాత్రం వాదించడానికి ప్రయత్నం చేయవద్దు. అప్పుడే నీకు మంచి జరుగుతుందని మాత్రం గుర్తుపెట్టుకో. నా పట్ల భగవంతుడు ఎప్పుడు కృపగా నా చుట్టూ ఉంటాడు అన్న నమ్మకంతో ఉండు. ఏ దైవాన్ని ఆరాధిస్తావో ఆ దైవాన్ని ఎప్పుడు కూడా అంటి పెట్టుకుని ఉండు. నామస్మరణ చేస్తూ ఉండు. బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు మనసులో అనుకుంటూ ఉండు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దైవాన్ని తలుచుకుంటావు, అంతేకాని ఎప్పుడూ కూడా దైవాన్ని నిందించకూడదమ్మా. ఎందుకు నాకు ఈ సమస్య ఇచ్చావు, నేనేం పాపం చేశాను అంటూ దైవాన్ని ఒక్కొక్కసారి ప్రతి వారు నిందిస్తూనే ఉన్నారు. కానీ మనం చేసుకున్నదే మనకి తిరిగి వచ్చింది అని మనం ఆలోచించడం లేదు. పనిని పనిగా కాకుండా బాధ్యతగా భావించాలి. ప్రతి పని నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది అప్పుడు. అంతేకాని నువ్వు చేసిన పాపకర్మలు నిన్ను వీడి ఎక్కడికి పోతాయి? నువ్వు పూర్తిగా అనుభవిస్తేనే కదా అవి నీ నుండి శాశ్వతంగా దూరమవుతాయి. ఆ తరువాత నీకు సంతోషమే కదా ఉంటుంది. తల్లి, ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే పరుల విషయాల్లో తలదూర్చకుండా ఉండాలి. మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటే మన అనుకునే వారిని వదులుకోకూడదు. నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు. అప్పుడు అనుకోకుండా వచ్చి పడిందని ఎగిరెగిరి పడవద్దు. రావలసినది రాలేదని డీలానూ పడవద్దు. జీవితంలో ఇవన్నీ కూడా సహజమే బిడ్డ. బంధాలను గౌరవిస్తేనే అవి నిత్యము శాశ్వతము కాదని గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే మన చుట్టూ ఉన్నది లేనిది చూసి ఆశపడకూడదు. నీ చేతిని వదిలి వెళ్ళిన దానిని నీ మనసు నుండి కూడా వదిలివేయాలి. ఏదైనా సరే నీతో ఎవ్వరు ఉండరు, ఉన్నట్లు నటిస్తారు, అది మాత్రం గుర్తుపెట్టుకో.
తల్లి, చివరికి నీతో నువ్వే ఉండాలి, అది మాత్రం సత్యం. గాయం చేసిన కాలమే సాయం కూడా చేస్తుందమ్మా. కాస్త ఓర్పు పట్టి చూడు, అంతే. మనం ఎక్కువగా ఎప్పుడు ఎక్కడ బాధపడతామో అక్కడ నుండే మనకు జీవిత పాఠాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. వాటిని నువ్వు గౌరవించి తీరాలి. దేవుడి పట్ల ఎప్పుడు కూడా ప్రేమగా, భక్తితో, ఆరాధనగా ఉంటే నీ జీవితం కడతీరిపోతుంది. తల్లి, నిన్ను ఎందరు ఎవ్వరు మోసం చేసినా ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు, చివరకు నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కూడా నీకు అక్కడే దొరుకుతుంది. అహం ఎక్కడ ప్రారంభమవుతుందో పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. నీలో అలాంటి భావాలు ఉంటే కనుక వెంటనే చెరిపేసేయమ్మా. ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకో. ఓర్చుకుని జీవిత పాఠాన్ని నేర్చుకుంటే నీకే మంచిది కదా. నీ సన్నిధికి, నీ బాబా సన్నిధికి చేరే మార్గాన్ని నీకు చూపిస్తూ ఉంటుంది. ఈరోజు సాక్షాత్తు నీ బాబా నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఆ మహాశక్తి పాదం ఒక్కసారి పట్టుకుంటే అదృష్టం ఆమడ దూరంలో ఉంది అని మనకు సాయినాథుడు చెప్తూ ఉన్నారు. సాయినాథుడు ఏది చెప్పినా కూడా మన జీవిత పాఠాలు మనకు నేర్పిస్తూ ఉంటాయి. తల్లి, పూజకు నువ్వు పువ్వు కావాలి అంటే ఆ పువ్వు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అలాగే నువ్వు బాబా పాదం పట్టుకున్నావు అంటే నీ జన్మ జన్మల పాపాలన్నీ కడతేరిపోయినట్లే బిడ్డ. బాబా పాదం పట్టుకోగానే సమస్యలు పోవు. నీలో ఉన్న అహంభావాలు కూడా తొలగిపోవాలమ్మా. అప్పుడే భగవంతుడి అండ నీకు ఎప్పుడూ ఉంటుంది. తల్లి, ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతిని అలవాటుకు పడతారో వారంతా కూడా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన వారు మరొకరు ఉండరు కదా. ఎందుకంటే పరమాత్మను నమ్మిన చెడిపోయిన వారు ఉన్నారా? నమ్మిన వారికి భరోసా అందించిన వారు మాత్రం ఉంటారు. కనుక ఎందుకింత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయిందైతే దాన్ని తిరిగి పొందవలసిందే, నిన్ను దాటి ఎక్కడికి వెళ్ళదు అని గుర్తుపెట్టుకో. ఈ జన్మలో నీవు ఇది ఇలా రాశానని నీకు ఎందుకు నిందిస్తున్నావు? వచ్చే జన్మలో నీకు ఎలా ఉండాలో ఈ జన్మలో నువ్వే రాసుకో. ప్రవర్తనాపరమైన స్వతంత్రం నీకే ఇచ్చాను కదా, దాన్ని నీ అవివేకంతో దుర్వినియోగం చేసుకుని నన్ను నిందించడం దేనికి బిడ్డ? తల్లి, అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయమ్మా. నీ ప్రవర్తనను మార్చుకో. నువ్వు ఎలా బ్రతుకుతున్నావో ఒక్కసారి నీ అంతరాత్మని అడుగు. నువ్వు ఏ విధంగా మసలుకుంటున్నావు? నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా ఉంటున్నావు? ప్రేమ ఆప్యాయతలతో, అనురాగంతో అందరితోనూ సంతోషంగా ఉన్నావా లేదా దుఃఖంతో అలమటిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. ఒకవేళ నువ్వు దుఃఖంతో బాధపడుతూ ఉంటే ఆ దుఃఖం ఎందువల్ల వచ్చింది, దేని నుండి వచ్చింది, ఎక్కడ మొదలైంది, నువ్వే ఒక్కసారి నీ మనస్సాక్షిని అడిగి చూడు, తప్పకుండా నీకు సమాధానం దొరుకుతుంది. ఈరోజు ఈ సాయి మీద నమ్మకంతో బాబా పాదాలు పట్టుకోమనగానే నా బిడ్డ పట్టుకుంది అంటే ఆనందంతో చెప్తున్నా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. రాబోయే ఆనందం నువ్వు చూసి ఎంతో గర్వపడతావు. నీ సాయి పక్కన ఉన్నందుకు నేను ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు. నీకు ఏదైనా సరే కష్టం వస్తే తల్లి వెంటనే నీ సాయి చిత్రపటం ముందు కూర్చుని, నా ముందు మౌనంగా కూర్చుని నా నామస్మరణ చేస్తూ ఉండు. ఈ సాయి నామం జపిస్తూ ఉండు చాలు, నీ కష్టం దూరమైపోతుంది. కష్టాలు అనేవి సహజమేనమ్మా, కానీ నువ్వు వాటిని చూసే పద్ధతిలోనే ఉంటుంది చూడు, అంతే. వాటిని అనుభవించే రీతిలో నువ్వు అనుభవించు, ఖచ్చితంగా అవి దూరమైపోతాయి. అదృష్టాన్ని దూరం చేసుకోవద్దు. రాబోయేది సంతోషమైన బాధైనా సంతోషంగా ఆహ్వానించు. నీకు ఈ బుధవారం రోజున నీ మనసుకు ఆనందపరిచే విషయం ఒకటి చెప్పనా? ఈ రోజున నీకు సాయి ఆరాధన చేశావు, సాయి నామస్మరణం చేస్తూ ఏ పనైనా చేసుకున్నావు, నిన్ను ఆ సమస్య నుంచి దూరం చేసే మార్గం కూడా నేనే చెప్తున్నాను. నీకు బాబా ఈరోజు ఈ సందేశం ఇస్తున్నాను తల్లి, నువ్వు అర్థం చేసుకుని ఈరోజు సాయంత్రం వేళ నీ ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత కాసేపు కూర్చుని సాయి ధ్యానం చేసుకో, తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది బిడ్డ. ఏదైనా సరే కానీ నమ్మకంతో చేయాలమ్మా. అలా చేసినట్లయితే నీలో ఉన్న, నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా బయటకు వెళ్ళి నీలో ఆలోచన శక్తి పెరిగిపోతుంది, మెరుగుపరుస్తుంది. ఈరోజు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మనందరి కోసం సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంతవరకు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని మీరు కొంతమందికి సాయి బిడ్డలకు కనుక షేర్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీరు మీ సపోర్ట్ని నాకు అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీ అందరికీ కూడా సాయినాథుని కృపా, కరుణ, కటాక్షములు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను కూడా బాబావారిని మనందరి తరపున కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.